ఈరోజు Udyoga Upadhyaya Samajika Seva Samstha president అయినటువంటి నా పేరు రామాంజనేయులు. మనం మనకందరికీ కూడా తెలిసిన విషయమే, ఈరోజు అనంతపురం పట్టణం వేణుగోపాల్ నగర్ చెందినటువంటి కిరణ్ కుమార్ వారి అబ్బాయి పదకొండు సంవత్సరములు క్యాన్సర్ వ్యాధితో బాధపడుతున్నట్టు మన తాడిపత్రి పట్టణం ఉమామహేశ్వర్ మెడికల్ స్టోర్ యజమాని మురళీధర్ గుప్తా గారు మా దృష్టికి తీసుకురావడం జరిగింది. మరి ఈ విషయాన్ని మా సామాజిక సేవా సంస్థ కమిటీకి నివేదించడమైనది. మనం మా కమిటీ కూడా ఈ విషయం మీద అన్నిటి కూడా పూర్వాపరాలు, ఆ కేసు యొక్క పూర్వాపర పూర్వాపరాలు పరిశీలించి ఇది న్యాయమైనదే కేసు అని చెప్పి భావించి మేము ఈ సంస్థ ద్వారా ఈ చిన్న కృష్ణకు సహాయం చేయగలస సహాయం చేయదలిచాం. మరి ఈరోజు ఇక్కడికి చిన్న కృష్ణ వాళ్ళ ఫాదర్ రావడం జరిగింది. మరి ఈ ఫాదర్ తో ఆ విషయం గురించి, ఆ అబ్బాయి కేసు గురించి కొన్ని వివరాలు అడిగి తెలుసుకుందాం.
అందరికీ నమస్కారం సార్.
ఆ అన్న,
సార్ చెప్పండి సార్.
మీ అబ్బాయి పదకొండు సంవత్సరాలు కదా, అబ్బాయి ఏం చదువుతున్నాడు?
Sixth class
sixth class చదువుతున్నాడు. మరి ఎప్పటి నుంచి ఇది క్యాన్సర్ అటాక్ అయింది? మీకు ఎప్పుడు, మీకు ఎట్లా సిమ్టమ్స్ ఎలా కనబడినాయి? ఎప్పటి నుంచి మీ దృష్టికి వచ్చింది అది?
అంటే మా బాబుకి మూడేళ్ల కిందటే అటాక్ అయింది సార్. ఫస్ట్ టైం అటాక్ అయింది sir.
మూడు సంవత్సరాల కిందటే అటాక్ అయింది First time.
First time attack అయినా మేల్ అయింది అనమాట. అది శంకరమఠ హాస్పిటల్ బసనగూడలో చూపించాము, బెంగళూరులో చూపించాము. బాబుకు మేలు అయింది. మూడు మూడేళ్ళ మెడిసిన్ అంతా తీసుకున్నాము. డాక్టర్స్ నాకు ఇచ్చి ఆరేళ్ళకి మెడిసిన్స్ ఎక్కువ డోస్ ఎక్కువ స్టాప్ చేద్దామని డాక్టర్స్ స్టాప్ చేశారు మెడిసిన్స్ అంతా. మెడిసిన్స్ స్టాప్ చేసిన కొద్ది డేస్కి మళ్ళీ కిందకి వచ్చింది సార్ క్యాన్సర్ అది. మా బాబుకి ఫస్ట్ చెంప పక్కన వాపు వచ్చింది బాబుకి. వాపు వస్తే మేము మామూలుగా ఏదో డీప్ పెయిన్ అనుకునేసి హాస్పిటల్ చూపించాము. కానీ వాళ్ళు ఏమో మాకు డౌట్ గా ఉంది సార్, మాట వెళ్ళి చూపించండి అని చెప్పారు.
సరే, అదే మరి క్యాన్సర్ తేలింది.
మళ్ళీ
అది తేలిన తర్వాత మన సార్
మేము వెళ్ళి
మరి క్యాన్సర్ తేలిన తర్వాత మరి ఎప్పుడు ఇప్పుడు రీసెంట్ గా మళ్ళీ పదకొండు, ఇప్పుడు మూడేళ్ళు అన్నారు కదా, మూడేళ్ళ నుంచి మళ్ళీ పదకొండు సంవత్సరాలు ఇప్పుడు అంటున్నారు. మరి ఇప్పుడు ఏ విధంగా వచ్చింది? మరి ఇప్పుడు ఏమైంది అది? అప్పుడు అప్పుడు క్యూర్ అయిందా?
మేలైంది సార్.
మేలై మళ్ళీ ఇప్పుడు పదకొండు సంవత్సరాలు మళ్ళీ అటాక్ అయింది.
మళ్ళీ అటాక్ అయింది సార్.
మళ్ళీ అటాక్ అయితే ఇప్పుడు ఏం చేస్తారు? ట్రీట్మెంట్ ఏమి ఇచ్చినారు అక్కడ?
ఆడ ఇప్పుడు కీమో ఇంజక్షన్స్ ఇస్తున్నారు సార్. కీమో ఇంజక్షన్స్ అయిపోయిన మీద మళ్ళీ బోన్ మ్యారో చేస్తామంటున్నారు సార్.
ఏమో
దానికి ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ దాకా అయింది చెప్పేసి ట్వంటీ ఫైవ్ నుంచి థర్టీ ల్యాక్స్ దాకా అవుతుందని చెప్పారు. అదే మేము మాకు ఇంతకుముందు మాతో ఉండే అమౌంట్
అయితే మా దృష్టికి అయితే ఈ ఇప్పుడు మరి ఆ క్యాన్సర్ కోసం దా- చాలా ఆ, దాదాపు లక్షలు ఖర్చు పెట్టి మీకు ఉన్నటువంటి ఆస్తులన్నీ కూడా ఆ అబ్బాయికి అమ్మి కట్టడం పెట్టడం జరిగిందని చెప్పి మా దృష్టి రావడం జరిగింది.
అమ్ముకున్నాము. ఆ, అవును సార్.
ఇది వాస్తవమేనా?
ఆ, వాస్తవమే సార్.
వాస్తవమేనా?
ఫస్ట్ టైం వచ్చిన మా ఉండే అమౌంట్ అంతా వాడుకునేసి మా బాబుకి మేలు చేసుకున్నాము.
ఓకే.
బట్ సెకండ్ టైం వచ్చినా కూడా మా చేసుకోవడానికి మా అమౌంట్ ఏమీ లేదు సార్. చిల్లిగా కూడా మా ఏమీ లేదు.
మరి ఇప్పుడు మరి ఆ క్యాన్సర్ అనేది మళ్ళీ త్రోటుకు ఇప్పుడు మరి పాకింది అంటున్నారు. మరి ఇప్పుడు ఈ త్రోట్ క్యాన్సర్ వచ్చినప్పుడు ఆ అబ్బాయికి బోన్ మ్యారో ట్రీట్మెంట్ ఇవ్వాలంటున్నారు. అది ఎంతవరకు ఖర్చు అవుతుంది? డాక్టర్లు ఏం ఏం సలహా?
డాక్టర్స్ వచ్చి బోన్ మ్యారో చేయనే చేయాలా, లేదా చేయకుండా ఉంటే లేక మళ్ళీ ఇది వచ్చే అవకాశం ఉంటుంది. అందుకని బోన్ మ్యారో చేస్తే ఖచ్చితంగా వచ్చేయలేదు అని చెప్పేస్తాను వాళ్ళు. అందుకని ఇప్పుడు రేపు చేపిస్తున్నాము. దాన్ని చేయించడానికి దాదాపు ట్వంటీ ఫైవ్ నుంచి థర్టీ ల్యాక్స్ దాకా అవుతుందని చెప్పారు. ఇప్పుడు మా దగ్గర ఇప్పుడు అంత అమౌంట్ లేదు కాబట్టి మా అన్న వాళ్ళని అడిగాము. మా అన్న నేను చూస్తానని చెప్పి నాకు తెలిసిన కాబట్టి అన్న చాలా హెల్ప్ సార్. ఫస్ట్ టైం అన్న హెల్ప్ చేశారు, ఇప్పుడు సెకండ్ టైం కూడా అన్న హెల్ప్ చేస్తున్నారు సార్.
కరెక్టే. మరి మేము ఇచ్చే చిన్న సహాయంతోనే అబ్బాయి మీరు క్యూర్ చేయలేరు కదా. మరి నెక్స్ట్ ఫర్దర్ గా ఆ అబ్బాయికి ఇరవై లక్షలు అంటారు. ఏ విధంగా మీరు ఆ అమౌంట్ ప్రొవైడ్ చేయదలుచుకుంటున్నారు ఆ అబ్బాయి ట్రీట్మెంట్ కి? ఇంకా ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ అవుతుంటున్నారు కదా. మేము చిన్న సహాయం చేస్తాం, మా సాయంతోనే మీది క్యూర్ కాదు.
అవును సార్.
మిగతా అమౌంట్ ని ఏ విధంగా ప్లాన్ చేస్తున్నారు అబ్బాయి చూపించడానికి?
అంటే మేము మాకు తెలిసిన వాళ్ళందరూ పెద్దవాళ్ళందరూ కలుస్తున్నాం సార్. సీఎం వాళ్ళ నుండి, ఎమ్మెల్యే సార్ వాళ్ళ నుంచి వెళ్ళి కలుస్తున్నాము. వాళ్ళు కూడా చూసే చేస్తామని చెప్తున్నారు సార్. ఇట్లా మాకు తెలిసిన వాళ్ళందరితో వెళ్ళి అడుగుతున్నాము. వాళ్ళతో
వన్ ల్యాక్ అమౌంట్ చెప్తాం. వన్ ల్యాక్ హాస్పిటల్ వాళ్ళు కలెక్ట్ చేసినారు ఆ వైజాగ్ అమౌంట్.
అంతవరకు
లాస్ట్ టైం మనం ఇక్కడ వచ్చినప్పుడు కూడా ఇక్కడ మా అమ్మ చెప్తుంటే మా అమ్మ కూడా తలా తెలుసు ఐదు యాభై వేలు అప్పుడు వాళ్ళు చనిపోయింది విషయం ఇక్కడ తాడిపత్రి.
మరి అంటే ప్రభుత్వ పరంగా మీరేం సాయం చేయలేదా?
అదే చేస్తాం సార్.
ప్రభుత్వ పరంగా ఇప్పుడు సీఎం రిలీఫ్ ఫండ్ ఉండొచ్చు, మీరు అనంతపురంలో ఉన్నారు కాబట్టి ఎంపీ నిధులు ఉంటాయి, సీఎం నిధులు ఉండ- మన సీఎం ఫండ్స్ ద్వారా, ఎమ్మెల్యే ద్వారా ఫండ్స్ ఉంటాయి.
ఎమ్మెల్యే
మీరు ఆ విధంగా కూడా ఇంకా లేదంటే మీరు ఆరోగ్యశ్రీ ద్వారా కానీ మీరు మీరు ఆ, వెళ్ళలేదా?
లేదు సార్, ఇది మేము ఎమ్మెల్యే నుండి వెళ్ళాం సార్. వాళ్ళు ఎమ్మెల్యేలు వచ్చేసి ఎల్ఓసి తెప్పిస్తాం మీకు, ఎల్ఓసి టెన్ ల్యాక్స్ దాకా మేము మీకు హెల్ప్ చేయగలము అని చెప్పారు సార్.
ఆ.
బట్ ఎల్ఓసిని డాక్టర్స్ వాళ్ళు ఒప్పుకుంటాను లేదు సార్ వాళ్ళు.
ఉమ్.
ఎందుకంటే అది పక్క స్టేట్ కాబట్టి వాళ్ళు ఒప్పుకుంటాను లేదు సార్ డాక్టర్స్ వాళ్ళు. ఎందుకంటే మూడు నాలుగు కేసులు మాకు ఇట్లా ఎల్ఓసి తీసుకుని చేసాము, కానీ వాళ్ళు గవర్నమెంట్ ఇందాక మాకు ఫండ్ ఇవ్వలేదు కాబట్టి మేము ఎల్ఓసి యాక్సెప్ట్.
ఉమ్. అబ్బాయికి బోన్ మ్యారో ట్రీట్మెంట్ అది ఇప్పించాలి. ప్రస్తుతం ఇప్పుడు చికిత్స పొందుతూ ఎక్కడ ఏ హాస్పిటల్ ఉన్నాడు?
Shankaramath hospital sir, Basavanagudi, Bengaluru sir.
బెంగళూరులో. ఇప్పుడంతా మీరు డబ్బు ప్రైవేట్ కంటే మీరే క్యాష్ తోనే ఆ, ఏ పథకం కింద కాకుండా మీరే పెట్టి చేస్తున్నారు అనమాట.
ఆ, మేమే ఓన్ చేస్తున్నాం సార్. ఆ, అవును సార్, మేమే చేస్తున్నాం.
పూర్వాపర పర పరిశీలించి పరిశీలించినట్టయితే ఆ అబ్బాయికి, చిన్న కృష్ణ అబ్బాయికి మూడు సంవత్సరాల వయసులోనే క్యాన్సర్ అటాక్ అయిందని అని తెలిసింది. మరి అప్పటి నుంచి కూడా ఈ పిల్లలు ట్రీట్మెంట్ చేస్తున్నారు. తిరిగి మరి పదకొండవ సంవత్సరంలో అది పూర్తిగా బోన్ ఆ థ్రోట్ కి రూపాంతరం చెందింది. మరి ఇప్పుడు దాదాపుగా అతనికి బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ చేయాలని చెప్పేసి డాక్టర్ సలహా ఇచ్చారట. మరి దానికోసం దాదాపు ఇరవై నుంచి ముప్పై లక్షలు ఖర్చు అవుతుందని చెప్పేసి మరి వాళ్ళ ఫాదర్ గారిని కిరణ్ గారు చెప్తున్నారు. మరి ఏదేమైనా మా సేవా సంస్థ తరపున చేసే చిన్న సహాయమైనా కూడా మీ అబ్బాయికి తొందరగా కోలుకొని ఆ మళ్ళీ నెక్స్ట్ ఆ అబ్బాయి కూడా మంచి జీవితాన్ని ప్రారంభించాలని చెప్పేసి మా సేవా సంస్థ తరపున మేము కోరుకుంటున్నాం.
ధన్యవాదాలు.
అంటే మళ్ళీ ఏమన్నా వీడియో తీసుకుంటామని ఈరోజు ఆ, చిన్నారి చిన్న కృష్ణకు క్యాన్సర్ ట్రీట్మెంట్ కొరకు మన Udyoga Upadhyaya Samajika Seva Samstha తరపున మన సంస్థలోని సభ్యులు ఈ ఇరవై ఐదు వేల రూపాయల నగదును ఈరోజు వాళ్ళ తండ్రి గారైన కిరణ్ గారికి అందజేస్తున్నాం.
Udyoga Upadhyaya Seva Samstha వారికి నేను తాడిపత్రిలో ఉమామహేశ్వర మెడికల్ స్టోర్ నందు వ్యాపారం చేస్తున్నాను. మా ఈ రామాంజనేయ సార్ వాళ్ళు చెప్పిన దానివల్ల నేను కూడా సభ్యత్వం చేస్తున్నాను. ఈ కార్యక్రమానికి నా వంతుగా సహాయం చేయమని అడిగితే వీళ్ళు సేవా సంస్థ వారు స్పందించి మ్, ఈ పేషెంట్కు సహాయం చేశారు. దానికి నేను కృతజ్ఞతలుగా ఉన్నాను. చెప్పున్నాను.
తాడిపత్రి ఉపాధ్యాయ సంఘం వాళ్ళకి ప్రతి ఒక్కరికి నమస్కారం. మా మా కొడుకు హెల్త్ బాగలేకున్నందుకు దాదాపు సంఘం వారు ట్వంటీ ఫైవ్ థౌసండ్ దాకా మాకు హెల్ప్ చేస్తారు. ప్రతి ఒక్కరికి నమస్కారం తెలియజేసుకుంటున్నాను.